చేనేత కార్మికుల అభివృద్ధి కోసం పాటుపడి కృషి చేసిన వారిని గుర్తించి వారికి జౌళి పరిశ్రమ నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని పద్మశాలి చేనేత కార్మిక సంఘం నాయకులు సత్యనారాయణ, దుర్గేష్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో చేనేత కార్మిక సంఘం నాయకులతో కలిసి వారు మాట్లాడారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా చేనేత కార్మికుల బతుకులు మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 2 కోట్ల రూపాయల వరకు చేనేత కార్మికులకు రుణమాఫీ చేయడం కోసం 5 సంఘాలను ఏకం చేసి పోరాటం చేసిన సత్యనారాయణకు జౌళి శాఖలో నామినేట్ పోస్టు కేటాయించాలని కోరారు. తమకు ఏ బాధ్యతలు అప్పగించినా చేనేత కార్మికుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని సత్యనారాయణ తెలిపారు.
కార్మిక సంఘ నాయకుడు దేవనపల్లి సత్యనారాయణ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు 2 కోట్లు మాఫీ చేయించారు. ఇప్పుడు కూడా చేనేత సంఘంలో మాఫీ చేయించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి జౌళి శాఖ నామినేట్ పోస్టు దేవనపల్లి సత్యనారాయణకు ఇవ్వవలసిందిగా మేము తెలంగాణ చేనేత కార్మికుల సంఘ పక్షాన కోరుచున్నాము. జౌళి శాఖ నామినేట్ పోస్టు దేవనపల్లి సత్యనారాయణకి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
ఈనాడు సిద్దిపేట జిల్లాలో సుమారు దుబ్బాక, సిద్దిపేట, హుస్నాబాద్, గజ్వెల్లి మండలాల గ్రామాలు కలుపుకుంటే మా పద్మశాలి చేనేత కార్మికులు సుమారు 60-70 వేల మంది ఉన్నారు. చేనేత కార్మికుల సమస్యలు సిద్దిపేట జిల్లాలో ఉందామంటే ఇల్లు లేదు, తిందామంటే తిండి లేదు, చేద్దామంటే ఉపాధి లేదు, చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. పెన్షన్లు కానీ 2 లక్షల రూపాయలు రుణాలు కానీ మాకు ఆపదలు ఆదుకొని అన్ని విధాలుగా ఎన్నో విధాలుగా ఆదుకొని, అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో మాకు ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, ఏది లేదు. పద్మశాలి పేరుకి నామకే వస్తే జనాభా లెక్కలో సుమారు రాష్ట్రంలో ఉంటే 15 లక్షల జనాభా ఉంది. కానీ సిద్దిపేట జిల్లాలో దుబ్బాక, గజ్వెల్లి, హుస్నాబాద్, సిద్దిపేట వస్తే మండల గ్రామం వస్తే 70 జనాభా ఉంటే సుమారు ఇందులో 90% పేదవాళ్ళే ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, అవ్వ సురేఖక్క గారు, దయచేసి వెంటనే మాకు దేవనపల్లి సత్యనారాయణ నాకు నామినేట్ పోస్టు ఇవ్వాలని నేను మా చేత కార్మికుల పక్షాన నేను కోరుతున్నాను.